మామిడి రైతులకు ఏటా కష్టాలు తప్పడం లేదు. ప్రతిసారి వాతావరణ ప్రతికూలతలు, తెగుళ్లు, చీడిపీడలతో దిగుబడులు తగ్గిపోయాయి. కానీ ఈసారి వాతావరణంలో వచ్చిన మార్పులు వారికి కొత్త తంటాలు తెచ్చిపెట్టింది. ప్రతి సీజన్లోనూ ఈ సమయానికి మామిడి చెట్లు పూర్తి స్థాయిలో పూత రావాల్సి ఉండగా ఇప్పటి వరకు మోస్తారుగా కూడా రాలేదు. దీనికి కనీసం పెట్టుబడి కూడా వస్తుందో లేదో అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 80 హెక్టార్లలో మామిడి సాగు చేస్తున్నారు. ప్రతి ఏడాది ఈ పాటికల్లా తోటల్లో పూర్తి స్థాయి పూత రావాల్సి ఉంది. కానీ 20% తోటల్లో చెట్లకు పూత పూయగా మరో 50 చెట్లు మొగ్గ దశకు వచ్చాయి. మిగతా 30% తోటల్లో ఇప్పటి వరకు పూత రాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మామిడి చెట్టు పూత కాత వాతావరణ పరిస్థితులపైన ఆధారపడి ఉంటుంది. కానీ ఈసారి నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఉష్ణోగ్రతల్లో భారీ హెచ్చుతగ్గులు నమోదయ్యాయి. ఈ సమయంలో రాత్రి ఉష్ణోగ్రతలు 13.1 సెల్సియస్ నమోదైతే పూర్తి స్థాయిలో పూత వస్తుంది. తక్కువ ఉష్ణోగ్రతల కారణంగా కాడల్లో పూత కట్టదు. పూత కట్టనివి బయటకు తెరుచుకోవు. ఒక్కసారిగా పెరిగినప్పుడు రాలిపోయే అవకాశం ఉంటుంది. ఇలా రెండు దశల్లో మామిడికి నష్టం వాటిల్లుతుంది. ఇది ఇలా ఉంటే ఆలస్యంగా పూత వచ్చిన తోటలో ముదిరే ఎండలకు చిన్న కాయలు ఉడికి రాలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మామిడి సాగులో ఈ సమస్యను అధిగమించేందుకు కేవీకే శాస్త్రవేత్త వేణుగోపాల్ రైతులకు పలు సూచనలు చేశారు. పూత రాని చోట ప్రస్తుతం డ్రిప్ ద్వారా లేదా కాలువల ద్వారా పూర్తి స్థాయి నీటి తడి ఇవ్వాలని, అయినా పూత రాకుంటే నేలలో నీటి తడి ఆరిన తర్వాత మరొక తడి ఇవ్వాలని సూచించారు. రసం పీల్చు పురుగు, బూడిద తెగులు నివారణతో పాటుగా చెట్లకు పువ్వులు, మొగ్గలు రావడానికి గాను లీటరు నీటికి 2 మిల్లీ లీటర్ల మోనోక్రోటోఫాస్, 10 గ్రాముల వెల్డబుల్ సల్ఫర్ కలిపి చెట్లపైన పిచికారీ చేయాలని చెప్పారు. పచ్చి మొగ్గ, పచ్చి పూత దశలోనే మందులు చల్లడంతో పాటు తోటలకు పూర్తి స్థాయిలో నీరు పారించాలని సూచించారు.
మొదటగా నీటి తడులు ఇచ్చినట్లయితే ఈ కాలంలో మనకు పూత మొగ్గ కాకుండా మనకు ఆకు మొగ్గ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రైతులు దీన్ని గమనించాలి. ఈ యొక్క సమయంలో ఖచ్చితంగా 13-0-45 లీటర్ నీటికి 10 గ్రాములు, బోరాన్ వచ్చేసి ఈ యొక్క లీటర్కి 1 గ్రాము, 999 కానీ 222 కానీ ఎవరైతే ఎరువులు వినేవాళ్ళు ఉంటారో వారు ఈ యొక్క దీనిని లీటర్ నీటికి 10 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనకు ఒకే విధంగా పూత మనకు తోటలో గమనించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకు తేనె మంచు పురుగులు, తామర పురుగులు కూడా ఈ యొక్క సమయంలో ఎక్కువగా మనకు ఈ తోటలను ఆవహించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించుకుని లీటర్ నీటికి ఇమిడాక్లోప్రిడ్ అనే మందుని ఒక 0.5 ml నుంచి 1 ml వరకు, లేదంటే లాంబ్డా సైలోత్రిన్ అనే మందుని 0.5 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేయడం ద్వారా కూడా ఈ యొక్క తేనె మంచు పురుగును మనం నివారించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తోటలో మనకు ముఖ్యంగా ఈ యొక్క పూతరాని తోటల్లో ముఖ్యంగా ఆ లీఫ్ వెబ్బర్ అంటే ఆకు జాడ పురుగు మనం గమనించినట్లయితే మనకు ఆకులన్నీ కూడా గుబురుగా ఉండి మనకు గూడు కట్టినట్టుగా మాదిరిగా ఉంటాయి. ఇది పూత రాకముందే మీరు మీ యొక్క వస్తువులను బట్టి క్లోర్పైరిఫాస్ అనే మందు లీటర్ నీటికి 2.5 ml కలుపుకొని పిచికారీ చేసినట్లయితే దీన్ని నివారించవచ్చును. అధిక ఆదాయాన్ని పొందాలి, అధిక దిగుబడిని పొందాలంటే ఈ యొక్క కొన్ని సస్యరక్షణ పాటిస్తూ అధిక లాభాన్ని పొందాలని కోరుచున్నాను.
పూత ఆలస్యమై ఆందోళన చెందుతున్న రైతులు శాస్త్రవేత్తల సూచనలు పాటించాలని, రాబోయే సీజన్లో మంచి దిగుబడి సాధించాలని ఆశిద్దాం.